Me Anjali Das Kotapati, pure for sure. Day twenty సెవెన్లో ఉన్నాము. సుభాష్ బాబు సార్ ఆర్ట్ వర్క్ మీద రీసెర్చ్ జరుగుతుంది. సార్కి సంబంధించి చాలా పెయింటింగ్స్ నా దగ్గరకు వస్తూ ఉన్నాయి. సో ఇంకా చాలా ఉన్నాయి సార్వి. సో సార్ మీకు తెలిసే ఉంటుంది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో బేగంపేట స్కూల్లో వర్క్ చేశారు. సో అప్పుడు వర్క్ చేసినప్పుడు సార్ అజంతా పెయింటింగ్ అనేది సార్ వేయడం జరిగింది. Oil colour twelve by six inch feet, twelve feet by six feets అనమాట. సో ఇంత పెద్ద ఆర్ట్ వర్క్ని సార్ చేయడం జరుగుతుంది జరిగిందనమాట. ఒక సెమినార్ హాల్లో ఇది ఉంటుంది. సో ప్రతి మీటింగ్ కూడా ఈ హాల్లోనే జరుగుతూ ఉంటుందంట హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో. సో ఇంత పెద్ద ఆర్ట్ వర్క్ చేయడానికి గల కారణం ఏంటి అంటే సార్ సార్ నారప్ప గారు విద్యాభూషణ్ గారి దగ్గర అప్పట్లో ఈ అజంతా పెయింటింగ్స్కి సంబంధించి సార్ వర్క్ చేసేవారు అనమాట. ఎగ్ టెంపరా వర్క్, ఇది మాత్రం ఆయిల్. సో ఎగ్ టెంపరా వర్క్ అనేది అక్కడ వర్క్ చేసుకునే చేసేవాళ్ళంట. పార్ట్ టైం జాబ్ చేశారు. సో ఆ ఎక్స్పీరియన్స్ అక్కడితో వదిలేయకుండా ఆర్ట్ ఫీల్డ్ని ఇంకా ముందు తీసుకెళ్లే ఉద్దేశంతో సార్ ఆ స్కూల్లో ప్రతి ఒక్క ప్లేస్ని బ్యూటిఫుల్ చేయడానికి స్కల్ప్చర్స్ చేశారు, అథ్లెటిక్స్ చేశారు, ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లల బ్యాగ్స్కి సంబంధించిన ఒక స్కల్ప్చర్ చేశారు, మ్యూరల్స్ చేశారు. సో ఆ స్కూల్ కోసం సార్ ఒక్కటి కాడు చాలా ఆర్ట్ వర్క్స్ చేయడం జరిగిందనమాట. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అజంతా పెయింటింగ్స్. మీకు తెలిసే ఉంటుంది అజంతా పెయింటింగ్స్ ఇంట్లో మన ఇండియాలో ఎంత ఫేమస్. సో అటువంటి ఆర్ట్ వర్క్ అనేది ఎగ్ టెంపరాలో చేశారు సార్. ఇప్పుడు ఆయిల్ పెయింటింగ్ అనమాట ఇది. సో సో మచ్ గ్రేట్. ఒక ఆర్టిస్ట్ ఇన్ ఇన్ని టెక్నిక్స్ వాడటం ఒకటి, ఆయన ఎక్స్పీరియన్స్ మనతో పంచుకోవడం ఒకటి, అలాగే ప్రతి ఆర్ట్ వెనకాల ఆర్ట్ వర్క్ వెనకాల ఉన్న కథ చెప్పడం వేరు. సో ఈ ఏజ్లో ఆయన అంత మెమరీతో ఉండి ప్రతి ఒక్క విషయాన్ని మనతో షేర్ చేసుకోవడం అనేది గ్రేట్ అనమాట. సో ఈ ప్రయాణం ఇలాగే సాగుతూ ఉంటుంది. సో అందరూ సార్ ఆర్ట్ వర్క్స్ని చూడండి. ఈ ప్రయాణాన్ని ఇంకొద్దిగా ముందుకు సాగించడానికి ఫేస్బుక్ ప్రేక్షకుల కోసం ఫస్ట్ నుంచి జరుగుతున్నటువంటి ఆర్ట్ వర్క్ ఏదైతే ఉందో, సార్ మీద రీసెర్చ్ ఏదైతే ఉందో దాన్ని నేను ఫేస్బుక్లో షేర్ చేస్తూ ఉంటాను. సో డేట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కన్ఫర్మ్గా అయిన తర్వాత మేము నేను మీకు చెప్తాను అనమాట. Thank you so much. So please follow my YouTube channel Anjali Das Kotapati, share చేయండి. అండ్ సార్ వర్క్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Anyway, thank you so much. This is Anjali Das Kotapati.